హలో అండి, welcome to Aparna ideas and vlogs. మనం ఈరోజు ఈ వీడియోలో పాతకాలం నాటి healthy ఇంకా చాలా tasty గా ఉండే pittu అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు, ఇంకా చాలా tasty గా ఉంటుంది. ఇందుకోసం వచ్చేసి నేను ముందుగా వన్ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఇక్కడ దీన్ని మనము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అనేది మనం ఎలా చేయాలంటే అండి, చాలా బరకగా పట్టుకోవాలండి, మెత్తగా పిండిలాగా అయితే కాకూడదు. మనకి కొంచెం లైట్గా బరకగా ఉండేటట్టు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మనం ఇక్కడ బియ్యం నానపెట్టి కూడా వాడుకోవచ్చండి. ఇక్కడ నేను బియ్యం నానపెట్టలేదు, డైరెక్ట్గానే మిక్సీ పట్టుకున్నాను. ఒకవేళ మీరు బియ్యం నానపెట్టుకోవాలంటే ఒక ఫోర్ అవర్స్ నానపెట్టుకొని తర్వాత వాటర్ అనేవి వంపేసుకొని అవి కూడా ఇలానే బరకగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా పట్టుకున్న వీటి దీనిని వచ్చేసి మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. తీసుకొని మనం ఇక్కడ డ్రై రైస్ అనేది తీసుకున్నాం కాబట్టి మనము లైట్గా వాటర్ కలుపుకొని దీంట్లో కొంచెం మనము ముద్దగా వచ్చేటట్టు చేసుకోవాలండి. అంటే ఇక్కడ మనం చేతితో ఇట్లా పట్టుకుంటే ఇట్లా ముద్ద అవ్వాలి, ఇట్లా నలిపేస్తే ఇంకా అది ఇట్లా పిండి పిండిగా అయిపోవాలి. అలా వచ్చేటట్టు టెక్స్చరు దీన్ని చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నానండి. ఇంకా ఒక క్లాత్ తీసుకొని అది క్లాత్ని మనం నీట్గా వాష్ చేసుకొని ఇట్లా ఆ గిన్నె పైన పెట్టేసుకొని ఒక తాడుతో కట్టేసుకోవాలి. ఇంకా మనము చెప్పాను కదండి ఇలా రావాలి అనేసి ఇది మిక్స్చర్ అనేది, దీన్ని ఇంకా ఈ క్లాత్ మీద ఇట్లా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని మనము దీన్ని స్ట్రీమ్కి ఉడికించుకోవాలి. మనం ఈ పిండి మొత్తాన్ని ఈ క్లాత్ పైన ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనకి అడ్జస్ట్లో ఉండే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా అండి, దానిని దీనిపైకి ఇట్లా కవర్ చేసేసుకొని మనము దీనిని స్ట్రీమ్ పైన ఉడికించుకోవాలి. ఇది ఉడకటానికైతే మనకి కనీసం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే కంపల్సరీ పడుతుందండి. మీరు మధ్యలో కొంచెం చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. కింద గిన్నెలో వాటర్ అనేవి కూడా మరి కొంచెం పోసుకోవద్దండి. అలా పోసుకున్నట్లయితే మనకి వాటర్ అయిపోయాయంటే గిన్నె మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే వాటర్ కూడా కొంచెము మీరు ఎక్కువే పోసుకోండి. మధ్యలో మనము ఇట్లా చెక్ చేసుకోవాలండి ఉడికింది లేది అనేది అనేది ఇలా మనము క్లాత్ని తీసేసి ఒక స్పూన్తో లోపల వైపు ఉన్న పిండిని కొంచెం పైకి తీసుకొని చూసుకోవాలండి. అది ఇంకా మనకి గట్టిగానే ఉందా లేదా సాఫ్ట్గా అయిందా అనేది మనం ఇలా చెక్ చేసుకుంటూ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అనేది దీనిని మనం బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీరు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి.
ఇది ఉడికిపోయిన తర్వాత మనము ఈ క్లాత్లో నుంచి దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. మరీ చల్లగా అయిపోయే వరకు కాకుండా ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులోనే మనము తురిమిన బెల్లం అండి. బెల్లం అనేది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. మీకు బాగా స్వీట్ ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే మీ టేస్ట్ అకార్డింగ్ మీరు బెల్లం అనేది చూసుకోండి. ఆ వేడి మీదే మనం ఇలా బెల్లం కలిపి పెట్టామంటే బెల్లం అనేది కొంచెం మెల్ట్ అవుతుందండి. ఇంకా ఇక్కడ నేను పైన కోకోనట్ పౌడర్ అండి, ఇది ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కాదు. మీ దగ్గర ఒకవేళ పచ్చి కొబ్బరి ఉంటే మీరు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి అనేది వేసేసి ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసాను. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మనము మూత తీసేసి ఇట్లా ఒకసారి మొత్తం పైనుంచి కింద వరకు మొత్తం అనేది మనం కలుపుకోవాలండి. ఆ బెల్లము ఇంకా కొబ్బరి అంతా ఈ మిక్స్ మిశ్రమానికి బాగా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలండి. కావాలంటే మీరు యాలకులు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇందులో నెయ్యి అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత tasty గా ఉంటుందండి. మీ టేస్ట్కి సరిపడ్డట్టు మీరు నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఇంకేం లేదండి, ఇది సర్వ్ చేసుకోవడమే. ఈ రోజుల్లో ఈ రెసిపీస్ అనేవి చేసుకోవడం చాలా తగ్గిపోయాయండి. కానీ పాతకాలం వంటలు ఆ టేస్టే వేరండి. ఒక్కసారి మీరు తప్పకుండా చేసుకొని తినండి, ఎంత టేస్ట్ ఉంటుందో మీరే చూస్తారు. Thank you for watching.